కన్య కన్య అంటే అవివాహితైనటువంటి అమ్మాయిని కదా అర్థం. పంచకన్య స్మరే నిత్యం మహాపాతక నాశనం అని చెప్పినటువంటి దాంట్లో అహల్య, Draupadi, తార అని చెప్పిన దాంట్లో Draupadi ఉంది. కన్య ఎట్లా అవుతుంది? ఒక్క పెళ్ళే కాకుండా ఐదుగురు భర్తలు ఉన్నావిడ, పెళ్ళొకటే భర్తలు ఐదుగురు, ఎలా అవుతుంది అంటే ఈవిడికి కన్యాత్వం భంగం కాదు. ఈవిడిని శ్యామ అనే పేరుతో చెప్తా. అంటే ఆ లక్షణాలు ఉన్న వాళ్ళకి శ్యామ అంటే నిరంతరం కూడా వాళ్ళు ప్రౌఢ దశలో ఉంటారు. యవ్వనం పూర్తయి ప్రౌఢత్వంలో ప్రవేశించే దశలో ఉండే వాళ్ళని శ్యామ అన్న పదంతో వాడతారు. అంటే వాళ్ళకి ఎప్పటికీ వార్ధకం రాదు, వాళ్ళు ఎప్పటికీ కన్యలుగానే ఉంటారు. ఒక భర్తతో ఆవిడ కాపురం చేసినా ఆవిడ కన్యాత్వానికి భంగం లేదు. పైగా ఆవిడ అగ్ని అండి. అగ్నిని ముట్టుకున్నటువంటి వాళ్ళు నశిస్తారు తప్ప అగ్నికి మాలిన్యం వస్తుందా? అగ్నిలో ఏది పడితే అది అది శుద్ధమవుతుంది తప్ప అగ్ని ఎక్కడా పాడయ్యేది కాదు. పంచకన్యలు అని చెప్పేటటువంటి వాళ్ళందరూ పంచభూత తత్వాలకు సంబంధించి కనపడతారు. అహల్య ఆకాశతత్వం, Draupadi అగ్నితత్వం, తార వాయుతత్వం, మండోదరి జలతత్వం, సీత భూతత్వం. ఈ ఐదుగురు కూడా పంచభూతాలకు సంబంధించినటువంటి తత్వాలతో ఆవిర్భవించినటువంటి వారని చెప్తూ ఉంటారు. అంటే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఎక్కడా ఒక నిర్ధారణగా చెప్పి ఇట్లా ఉందని కాదు, కానీ మనం చూస్తే తెలుస్తోంది కదా. ఈవిడేమో భూమిలోంచి పుట్టింది, మండోదరి కప్పకి సంబంధించినది ఉందని కొంచెం పురాణాలు, వేరే పురాణాలు చెప్తూ ఉంటాయి. కనుక ఈవిడ ఎలాగూ తారవాయుతత్వం తెలుస్తూనే ఉంది. ఈవిడ అగ్నితత్వం, అహల్య ఆకాశంలోంచి ఉద్భవించినటువంటిది. అంచేత ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటి తత్వాలతో కన్యలని తయారు చేశారు. వీళ్ళందరూ పంచకన్యా స్మరే నిత్యం మహాపాతక నాశనం అన్నారు. వీళ్ళు కన్యలు అంటే వివాహాలు అయ్యాయి కదా, అంటే వీళ్ళకి కాపురం చేస్తే వచ్చేటటువంటి దోషం ఏదైతే ఉందో కన్యాత్వ భంగం జరగదు.